Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ ఈ సీరియల్లో రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి వసుధర పేరుకి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. వీరిద్దరూ సీరియల్లోనే కాకుండా కొన్ని మూవీ షూటింగ్లలో కూడా పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషి వసుధర జోడీ ఫొటోస్ రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో వసుధర న్యూ శారీలో చాలా చాలా అందంగా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Vasudhara shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.